హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. ఇవాళ నేను మిగిలిన రైస్తోని స్నాక్స్ అయితే చేస్తున్నాను అనమాట. సో రైస్లో ఒక టూ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం చిల్లీ పౌడర్ ఇవి మాత్రమే వేస్తున్నాను అనమాట. నాకు మిగిలిన రైస్ని అస్సలు వేస్ట్ చేయడం అయితే ఇష్టం ఉండదు. మిగిలిన రైస్ అనే కాదు, ఎందుకంటే నేను చాలా కష్టపడతాను కాబట్టి. సో ఎంత కొంచెం అన్నం ఉన్నా సరే అది నేను దాన్ని ఏదో ఒక రూపంలో కానీ లేకపోతే నేను దాన్ని నేనే సెల్ఫ్గా తీసుకోవడం కానీ చేస్తుంటాను అనమాట. అసలుకి ఎంత ప్రాణం విలవిలలాడిపోతుంటుంది. సో అందుకోసం కొంచెం రైస్తోనే ఇలా కలిపేసి దాన్ని నేను ఒక స్నాక్ లాగా చేసుకొని దీన్ని అయితే పడేయకుండా అయితే నేను సెట్ చేద్దామనేసి ప్లాన్ వేసుకున్నాను అనమాట. సో అందుకోసం కొంచెం కార్న్ఫ్లోర్ అండ్ సాల్ట్ ఇంకా చిల్లీ ఇవైతే వేసేసి దీన్ని ఇలా మిక్స్ చేసేసాను అండ్ కొంచెం మెత్తగా చేసుకున్నాను. అండ్ అలాగే డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ని అయితే తీసుకున్నాను అనమాట. సో యాజ్ యూజువల్ నేను కొన్ని కొంచెం ఆయిల్ అయితే తీసేసుకుని అది హీట్ ఎక్కాక ఇది డీప్ ఫ్రై అవుతుందా లేదా అని జస్ట్ కొంచెం అలా వేసి చూసాను అనమాట. సో ఎప్పుడైనా సరే మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేడయ్యాక వేస్తేనే అవి పర్ఫెక్ట్గా వస్తాయి. అంతకుముందు కొంచెం తొందరపడి మనం చేస్తే మాత్రం అంత పర్ఫెక్ట్గా రావనేది నా ఉద్దేశం. నా ఉద్దేశం కాదు, అది రియాలిటీ కూడా. సో ఇంకా నేను దీన్ని మొత్తం దాన్ని రౌండ్ బాల్స్ లాగా చేసేసి సో వీటిని నేను డీప్ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. డీప్ ఫ్రై చేసేసి లాస్ట్కి మనం చాట్ మసాలా కానీ లేకపోతే లెమన్ కానీ అలా స్క్వీజ్ చేసుకుని తింటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంటే ఎవరైనా ఇలా ట్రై చేస్తారో లేదో నాకు తెలియదు, బట్ నేను మాత్రం అలా మిగిలినప్పుడు ఏమీ లేనప్పుడు ఇలా మాత్రం పర్ఫెక్ట్గా రావడానికి ఏదో అది ఫినిష్ అవ్వాలి, యాజ్ వెల్ యాజ్ వేస్ట్ అవ్వకూడదు, అలాగే బాగుండాలి కాబట్టి ఇలాంటివన్నీ ప్రయోగాలు చేస్తుంటాను అనమాట. సో ఇలా నేను ఇవైతే కంప్లీట్ అయితే చేశాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మామూలుగా ఈ టైంలో అయితే వ్యూస్ అయితే వస్తున్నాయి, బట్ నాకు లైక్ బటన్ అయితే రావట్లేదు. కొంచెం లైక్ బటన్ అలాగే ప్రెస్ చేస్తే నా వీడియోస్ వైరల్ అవుతాయి కదా. కొంచెం చిన్న రిక్వెస్ట్ అండి, ఎట్లాగో చూస్తున్నారు కదా, చూసేవాళ్ళు కొంచెం అలా చూస్తూ చూస్తూ ప్లీజ్ లైక్ చేయండి. ఇది నా రిక్వెస్ట్, హంబల్ రిక్వెస్ట్. సో ఇప్పుడైతే నేను ఇవైతే వేస్ట్ అవ్వకుండా ఇలా అయితే చేస్తున్నాను అనమాట. సో మీరు నా మొత్తం నా స్టవ్ని అయితే చూసి అసలు భయపడకండి. నేను అనుకోకుండా ఏదైనా అనుకోకుండా చేస్తున్నాను, అలాగే రిటర్న్ వీడియో తీసేస్తున్నాను. అలా కాకుండా నేను అన్నీ నీట్గా పెట్టేసుకొని ఇది చెయ్యాలి అన్నట్టు కాకుండా నాకు టైం ఉండదు కాబట్టి నాకు టైం ఉన్నంతలో నేను ఏవైతే చేస్తానో ఇది షేర్ చేస్తే బాగుంటుంది అన్నవి మాత్రం ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మొత్తం ఇవైతే డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఇంకెందుకు లేట్ మరి, కెచప్లో పెట్టేసి పైన మంచిగా చాట్ మసాలా వేసి దీన్ని ఆహా ఓహో అనుకుంటూ ఆస్వాదిస్తాను అనమాట. ఏదైనా సరే వేస్ట్ మాత్రం చేయకండి, ఎందుకంటే చాలా కష్టపడతాం కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇది నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.